Audio Jungle.
తర్వాత రేట్ పేపర్ రేట్ ఆఫీస్లో తీసుకురా సార్.
ఇద్దరు ముగ్గురు వచ్చారు సార్. ఇద్దరు ముగ్గురు వచ్చారు సార్. మా ఒకసారి ఒకసారి
ఇంకా
సార్, హలో సార్.
బయట ఖామోష్ నికాల్ रहा हूँ, निकाल रहा हूँ, बड़े।
కరీంనగర్.
క్లాస్ పాస్ అయింది. సో అట్లా అతనికి ఆమె సర్టిఫికేట్ ప్రొవైడ్ చేసింది. సో మనం ఇది ఆ, విషయం ఇది గమనించినాక ఎఫ్ఐఆర్ ఇమీడియట్లీ రిజిస్టర్ చేయడం జరిగింది. అట్లాగే దీంట్లో ఎంక్వైరీ కూడా మొదలు పెట్టినాము. సో ఇప్పుడు ఎంక్వైరీలో ఏం తెలుస్తుంది అంటే ఈమె ఏ త్రీ ఎవరైతే ఉన్నది కమిరా అలియాస్ బతినోజు రజి రజిత, ఈమె ఈమెకి భర్త, ఆయన పేరు శ్రవణ్, ఇద్దరు కూడా కరీంనగర్కి చెందినవారు. ఆ, కానీ ఆ, ఈయన సాఫ్ట్వేర్ లో క్వాలిఫైడ్ ఉన్నారు ఆ, కాబట్టి అక్కడ హైదరాబాద్లో కూడా పని చేస్తున్నారు. సో ఈయన శ్రవణ్ అండ్ ఈమె భార్య, ఆ, ఇత- ఇతని భార్య రజిత ఇద్దరు కలిసి కూడా హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో ఒకటి శ్రీ రాఘవేంద్ర ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ అని అట్లా ఓపెన్ చేశారు. అక్కడ దిల్సుఖ్ నగర్ ఏరియాలో బేసికలీ అక్కడ చాలా మంది స్టూడెంట్స్ ఎక్కడెక్కడ చదువుకుంటారు. అక్కడ హాస్టల్లో చాలా మంది పిల్లలు అక్కడ చదువుకుంటారు. చాలా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి ఇక్కడ కోచింగ్ కొరకు. సో వీళ్ళు అక్కడే ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేసుకొని అట్- అక్కడే ఉండి పిల్లలకి ఎట్లా టార్గెట్ చేస్తామని, ఫేక్ సర్టిఫికేట్స్ వాళ్ళకి ప్రొవైడ్ చేస్తామని అట్లా వాళ్ళు అక్కడ ఒకటి చిన్నది ఆఫీస్ ఓపెన్ చేసి పెట్టారు. అట్లాగే ఆ ఆఫీస్లో సబ్ ఆఫీస్ అక్కడ కరీంనగర్ వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ కూడా వాళ్ళు నడిపించేవాళ్ళు. సో వీళ్ళది మోడస్ ఆపరండి ఏంటంటే వీళ్ళు ఆ, వెస్ట్ బెంగాల్లో మరి ఒక వ్యక్తి, ఆయన పేరు అనేది రబీ రాయ్, ఆయనతోటి వీళ్ళకి టచ్ ఉంది. ఆ, సో రబీ రాయ్ రబీ రాయ్కి ఉన్న మదర్ అక్కడ లక్ష్మీ రాయ్, ఇద్దరితోటి వీళ్ళ టచ్లో ఉంటారు. సో ఇక్కడ ఎవరైనా వీళ్ళకి ఏదైనా సర్టిఫికేట్ కావాలని అట్లా అప్రోచ్ అవుతారు. వీళ్ళు అక్కడ రబీ రాయ్కి చెప్తారు, వాట్సాప్లో అన్ని డీటెయిల్స్ ఆయనకి పంపుతారు. సో పేమెంట్ వీళ్ళు ఇక్కడ క్యాండిడేట్ నుంచి తీసుకుంటారు. పేమెంట్ తీసుకున్నాక మొత్తం పేమెంట్ ఆయనకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆయన కొన్ని రోజుల తర్వాత అక్కడ నుంచి కొరియర్ ద్వారా ఆయన సర్టిఫికేట్ వీళ్ళకి అందజేస్తారు.
సో సర్టిఫికేట్లో పొందిన అమౌంట్ కొంత వీళ్ళు ఉంచుకుంటారు వీళ్ళ దగ్గర, అట్లాగే మిగతా అమౌంట్ వాళ్ళు అక్కడ రబీ రాయ్కి పంపించేస్తారు. సో ఇప్పటి వరకు మనకి ఇన్వెస్టిగేషన్లో ఏం బయటకు వచ్చింది అంటే వీళ్ళు దాదాపు ఐదు వందల వరకు ఫేక్ సర్టిఫికేట్స్ ఇట్లానే తయారు చేసి సిస్టమ్స్కి వేరే వేరే క్యాండిడేట్స్కి ఇవ్వడం జరిగింది. అవి అన్నీ కూడా tenth class, twelfth class, degree, engineering అట్లా వాళ్ళు సర్టిఫికేట్స్ ఇచ్చారు. సో అట్లాగే దాదాపు fifteen lakhs fifteen point four lakhs వరకు అమౌంట్ కూడా వీళ్ళు అక్కడ రబీ రాయ్ తోటి వీళ్ళకి ట్రాన్సాక్షన్ జరిగింది. సో అవన్నీ కూడా డీటెయిల్స్ మనం ఇప్పుడు తీసుకుంటున్నాము. సో ఇప్పుడు ఈరోజు కేసులో సందర్భంగా టోటల్ నలుగురు వ్యక్తులు వాళ్ళని మనం ఇక్కడ అరెస్ట్ చేసాము. వాళ్ళ డీటెయిల్స్ వచ్చేసి ఏ త్రీ ఉంది కెమెరా ఎలియాస్ బతినోజు రజిత, ఏ ఫోర్ ఉన్నారు ఈమెకి హస్బెండ్ అవుతారు ఆయన బతినోజు శ్రవణ్ కుమార్, వీళ్ళిద్దరూ కరీంనగర్కి చెందిన వాళ్ళు. అట్లాగే కొక్కరకని చంద్రయ్య ఎలియాస్ చందు, ఈయన ఇంతకుముందు స్టార్టింగ్లో మీడియేటర్గా పనిచేసిండు, ఈయన సర్టిఫికేట్ ఇప్పించాడు. అట్లాగే ఏ సిక్స్ ఉన్నాడు కొడదాల మహేష్ అని, ఈయన ఎవరైతే ఒరిజినల్గా దొంగ సర్టిఫికేట్ తీసుకొని పాస్పోర్ట్ కోసం అప్లై చేసిండు. వీళ్ళ నలుగురిని పట్టుకొని వీళ్ళ దగ్గర నుంచి ఒక three hundred and ninety five fake certificates అట్లా మేము సీజ్ చేయడం జరిగింది. అట్లాగే ఐదు మొబైల్ ఫోన్ కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేసినాము. ఒక నెట్ క్యాష్ ఉంది ఇరవై ఐదు వేల వరకు, ఒక ల్యాప్టాప్, అట్లాగే ఒక సిపియు, దాని ఒక టూ వీలర్, ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు నలుగురు కాకుండా ఇంకా ఇద్దరు వ్యక్తులు ఎవరైతే అక్కడ వెస్ట్ బెంగాల్లో తయారు చేసి వీళ్ళకి పంపే వాళ్ళు ఉన్నారో రబీ రాయ్, లక్ష్మీ రాయ్, వాళ్ళ గురించి కూడా మనం మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. త్వరనే వాళ్ళని కూడా అరెస్ట్ చేసి మీ ముందు ప్రొడ్యూస్ చేస్తాము. అట్లాగే కోర్టుకి వాళ్ళకి పంపడం జరుగుతుంది. సో బేసికలీగా దీంట్లో పబ్లిక్కి మనం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఫస్ట్గా అయితే క్యాండిడేట్స్కి, స్టూడెంట్స్కి, ఎవరైతే ఎంప్లాయ్మెంట్ కావాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి దయచేసి ఇలాంటి షార్ట్ కట్ మెథడ్స్ ఎవరు కూడా వాడకండి. ఎవరో ద్వారా ఇది సర్టిఫికేట్ తీసుకోవడం టెన్ థౌసండ్, ట్వంటీ థౌసండ్, ఒక లక్ష కానీ అట్లా వాళ్ళు కన్జక్ట్ చేసిన అట్లా వాళ్ళు మీరు తీసుకున్నా కూడా ఒకవేళ మీరు తీసుకుంటారు ఎంప్లాయ్మెంట్ వస్తుంది, కానీ ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడైనా కూడా బయట వస్తుంది. సో అప్పుడు మీ జీవితం, మీ కెరియర్ మొత్తం కూడా నష్టం అవుతుంది. ఇప్పుడు ఇన్న ఈరోజు మా మన దగ్గర ఇప్పుడు చెప్పిన కేసులు కూడా ఏదైతే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందో దాట్ దాదాపు హండ్రెడ్ మెంబర్స్కి వీళ్ళు సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. సో ఆ హండ్రెడ్ మెంబర్స్ సంబంధించి కూడా అన్నీ కూడా డీటెయిల్స్ కలెక్ట్ చేసుకొని మేము ఇప్పుడు డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఆ కన్సర్న్ వాళ్ళు ఎక్కడెక్కడైతే ఎంప్లాయ్మెంట్ తీసుకున్నారో లేకుంటే ఎక్కడైతే వాళ్ళు పాస్పోర్ట్ తీసుకున్నారో అవన్నిటి సంబంధించి కూడా నెక్స్ట్ లీగల్ యాక్షన్ అట్లే చట్ట ప్రకారంగా చర్య ఏదైతే ఉన్నారో అది మేము ఖచ్చితంగా తీసుకుంటాము. ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ జరిగిందో ఆ కన్సర్న్ ఎంప్లాయర్స్కి కూడా మేము లెటర్ రాస్తున్నాము దాట్ ఇట్లా వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్ ఉంది అని, వాళ్ళ తరఫున కూడా ఏదైనా యాక్షన్ వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళు కూడా తీసుకుంటారు.
సో పబ్లిక్ ఏదో రిక్వెస్ట్ ఉంది, దయచేసి ఇట్లాంటి షార్ట్ కట్స్ ఏం వాడకండి. ఆ, మంచిగా చదవండి. పిల్లలకి రిక్వెస్ట్ ఉంది, మంచిగా చదవండి. చదివితే ఆటోమేటిక్గా మీకు సర్టిఫికేట్స్ వస్తాయి, డిగ్రీ కానీ టెన్త్ కానీ ట్వెల్త్ కానీ. ఇట్లాంటి షార్ట్ కట్స్ ఎట్టి పరిస్థితుల్లో వాడద్దు. అట్లాగే పబ్లిక్కి రిక్వెస్ట్ ఉంది, జనరల్ పబ్లిక్కి, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీ దగ్గర ఉన్న వాళ్ళు, మీ సంబంధించిన ఉన్న వాళ్ళు, అదర్వైజ్ మీ ఊర్లో మీకు ఐడియా ఉంది ఎవరైనా ఎట్లాంటివి చేశారు, తీసుకున్నారు, సర్టిఫికేట్ తీసుకుని బయటకి వెళ్ళారు, లేకుంటే ఏదైనా జాబ్ పొందారు, అట్లాంటి ఇన్ఫర్మేషన్ కూడా దయచేసి మాకు తెలియపరచండి. సో that దాంట్లో కూడా మేము అది నెక్స్ట్ లీగల్ యాక్షన్ ఇనిషియేట్ చేస్తాము. ఇప్పుడు ఈ కేసులో మన ఫీల్డ్ ఆఫీసర్స్ అట్లాగే స్టాఫ్ అందరూ కూడా చాలా మంచి పని చేశారు. ముఖ్యంగా మన డిఎస్పి జగిత్యాల రఘుచంద్ర గారి ఆధ్వర్యంలోనే అందరూ కూడా పనిచేయడం జరిగింది. అట్లాగే మన సిసిఎస్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు గారు, then మన సిఐ ధర్మపురి రామ నరసింహారెడ్డి గారు, then Uday Kumar మన ఎస్ఐ ధర్మపురి, అట్లాగే నరేష్ కుమార్ ఎస్ఐ సిసిఎస్, then వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా constables Naveen, Ramesh, Venu, Hanif, C C S constables Ramesh, Vinod, మిగతా స్టాఫ్, అట్లాగే మన H S B head constable Narasimharao, S B inspector Nageswararao, వీళ్ళందరూ కూడా చాలా మంచి వర్క్ చేశారు. అందుకే ఇది పెద్ద ముఠా ఇప్పుడు బయటికి వచ్చింది. సో దీంట్లో ఇంకా కూడా దర్యాప్తు అనేది కంటిన్యూ అవుతుంది. ఫ్యూచర్లో ఏదైనా ప్రోగ్రెస్ ఉంటే అది కూడా మీకు చెప్తాము. ఇప్పుడు ఇది మంచి వర్క్ చేసిన మన స్టాఫ్కి అందరికీ కూడా బహుమతి కూడా.